ఓం శివాయ నమః.
గణేశాయ నమః.
ఓం సిద్ధిబుద్ధిప్రదాయ నమః.
గణేశాయ నమః.
ఓం శాంతాయ నమః.
గణేశాయ నమః.
ఓం బ్రహ్మచారిణే నమః.
గణేశాయ నమః.
ఓం గజాననాయ నమః.
గణేశాయ నమః.
ఓం ద్వైమాతురాయ నమః.
గణేశాయ నమః.
ఓం మునిస్తుత్యాయ నమః.
గణేశాయ నమః.
ఓం భక్తవిఘ్న వినాశనాయ నమః.
గణేశాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
గణేశాయ నమః.
ఓం చతుర్బాహవే నమః.
గణేశాయ నమః.
ఓం చతురాయ నమః.
గణేశాయ నమః.
ఓం శక్తి సంయుక్తాయ నమః.
గణేశాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
గణేశాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
గణేశాయ నమః.
ఓం హరయే నమః.
గణేశాయ నమః.
ఓం బ్రహ్మ విద్యుత్తమాయ నమః.
గణేశాయ నమః.
ఓం కావ్యాయ నమః.
గణేశాయ నమః.
ఓం గ్రహపతయే నమః.
గణేశాయ
సుతమందార జయ దేవ జయ దేవ జయ
దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతి గుణవేర ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ.
బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూపా బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూప అనసూయా త్రిపుత్ర దత్త అవధూతా జయ దేవ జయ దేవ
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతిని గుణవేర ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ.
కాషాయాంబరదండకమండల మృదుచరణ స్మరణ మాత్ర సంతుష్ట భూతార్తిహరణ జయ దేవ జయ దేవ
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతిని గుణవేర ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ.
కృష్ణా సహజ మాధవయతి హృదయ విహార మజితగ మండేల రామ మదనానంద స్వరూప జయ దేవ జయ దేవ
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతిని గుణవేర ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠాధిపదైవమా శ్రీ వాస్తు విద్యాపీఠాధిపదైవమా మాగేశ్వర సుమపూజిత మందస్మిత వదనా జయ దేవ జయ దేవ
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతిని గుణవేర ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠాధిపదైవమా మాగేశ్వర సుమపూజిత మందస్మిత వదనా జయ దేవ జయ దేవ
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతిని గుణవేర ఆశ్రిత మందార జయ దేవ జయ దేవ.
కర్పూర మంగళ మహానీరాజన దీపం దర్శయామి.
విశ్వరూపా పదవో వదంతి.
మంత్రే
స్వామి వారిని అర్చించినట్టయితే, నమస్కరించిన, ప్రదక్షిణం చేసిన, స్వామిని స్మరించిన, జపించిన అనేక అనేక విఘ్నములన్నింటినీ కూడా తొలగించి వేస్తాడు.
ఈశ్వర స్వరూపాలలో విఘ్నములను హరించేటువంటి స్వరూపము విఘ్ననాయకుడు. అటువంటి విఘ్ననాయకుడు సిద్ధి వినాయకునిగా మన క్షేత్రం నందు స్వయంభూగా వెలసి భక్తుల పాలిటి కొంగు బంగారమై ప్రదక్షిణలతో సంతసించి మన యొక్క కోరికలన్నిటినీ తీరుస్తున్నటువంటి వరద స్వరూపుడు విఘ్నేశ్వరుడు. అటువంటి అదేవిధంగా బహుళ పక్షము, చతుర్థి తిథి, ఈ నాలుగు కలిసి రావడము జ్యోతిష్యంలో ఒక అపూర్వమైనటువంటి యోగంగా చెప్తారు. శ్రవణ నక్షత్రం విష్ణువుకు సంబంధించినటువంటి నక్షత్రం. ఈరోజు గణపతి ఉపాసన ఒక సంవత్సరం పాటు సంకష్టహర చతుర్థి వ్రతములను సవిధిగా ఆచరణ చేస్తే సంవత్సరంలో ఎన్ని వస్తాయి సంకష్టహర చతుర్థి వ్రతాలు? 12 వస్తాయి. ఆ 12 అసలు సంకష్టహర చతుర్థి వ్రతము అది. ఉదయం నుంచి ఉపవసించి సాయంకాలం రాత్రి చంద్రోదయ సమయంలో చేసేటువంటి అరుదైన గణపతి పూజనము సంకష్టహర చతుర్థి వ్రతం. ఆ సంకష్టహర చతుర్థి వ్రతమును ఒక సంవత్సర కాలం పాటు చేస్తే ఎంత ఫలితమో, ఈరోజు గణపతిని ఆరాధించిన, గణపతిని చూసిన, గణపతిని స్మరించిన, గణపతిని దూర్వములతో అర్చించిన, కృష్ణాంగారక చతుర్థి వ్రతాన్ని నిర్వహించిన అనంత ఫలమశ్నుతే అని చెప్పారు. కొంచెం కాదు, అనంతమైనటువంటి ఫలములను ఇచ్చేటువంటిది ఈ విశేషమైనటువంటి యోగం. ఈ యోగంలో గణేష్ గడ్డ దేవస్థానం వాళ్ళు చక్కని ఏర్పాటు చేసినటువంటి ఈ దూర్వా పూజనము, గణేష మండలార్చనము, సాయంకాలం విశేషంగా నిర్వహించేటువంటి కృష్ణాంగారక చతుర్థి వ్రతం, వీటిలో పాల్గొనడము కొన్ని కోట్ల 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 జన్మల పుణ్యప్రదం. కాబట్టి భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకొని వచ్చి కూర్చొని ఈ మహోత్సవంలో పాల్గొని ఈశ్వరుని యొక్క సేవలో తరించవలసిందిగా ఆశీ అనుగ్రహణాన్ని అందజేస్తూ హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర
గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అఖండ మండలాకారం వ్యాప్తం చరాచరం
దర్శనం తస్మై శ్రీ గురవే నమః.
ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోః కృపా. శ్రీనాథాది గురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం సిద్ధోగం వటుకత్రయం పదయుగం దురుతీత్రయం మండలం వీరేషాష్టచతుష్షష్టినవకం వీరావళీ పంచకం శ్రీమన్మాలిని మంత్రరాజసహితం వందే గురోర్మండలం. అభ్యస్సై సకలై సుదీర్ఘమనిలై వ్యాధిప్రదై దుష్కరై ప్రాణాయామశతై అనేకకరణై దుఃఖాత్మకై దుర్జయై యస్మిన్నభ్యుదిగే వినశ్యతి బలి వాయుస్వయం తత్క్షణాత్ ప్రాప్తుం తత్సహజం స్వభావమనిశం సేవత్యమేకం గురుం. ఓం న కర్మణా నః ప్రజయాదరేణ త్యాగేనైతే అమృతత్వమానసో. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగా యతయ శుద్ధసత్వా. విపాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురమగ్రసద్గుస్తమ. వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః. చింతన శ్రీ గురుదేవ దత్త శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక గురు శ్రీమద్పరమహంస పరివ్రాజకాచార్య లోదితానందదాయక యోగీంద్రమగుణమార్తాండాధిప్రకండ కరుణార్ణవ పరిపూర్ణ వేదానంద మాధవానంద సరస్వతీ స్వామి కరకమల సంజాత ఆనంద సరస్వతి స్వామి కమల సంజాత.
కృష్ణానంద సరస్వతి స్వామి భగవాన్.
ఆనంద సరస్వతి స్వామి కమల సంజాత. మాధవానంద సరస్వతి స్వామి మహారాజ్ స్వామి సద్గురునాథ భగవాన్. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రమం. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!